Praise the lord అండి. మన మధ్యలో ఒక అద్భుతమైన సాక్ష్యం ఉంది. ఈ అమ్మాయితో మరి 5 ఇయర్స్గా సంఘానికి రావడం జరుగుతుంది. మరి ఇక్కడ వచ్చే వాక్యం బట్టి వారు ఎంతగానో బలపడుతున్నామని చెప్తున్నారు. మరి దేవుడు ఎన్నోసార్లు దైవజనులు ప్రార్థించినప్పుడు ఎలా వారి జీవితంలో అద్భుతాలు చేశారో ఒకసారి వారి మాటల్లో విందాం.
అందరికీ వందనాలండి. మా ఇంట్లో చాలా ప్రాబ్లం ఉండే. మా ఆయనకు కాలు చేతులు మొత్తం పనిచేయలేదు. పాస్టర్ దగ్గర వచ్చి ప్రేయర్ చేయించుకున్నాక తగ్గింది. మా ఆయన మంచిగా డ్యూటీకి వెళ్తున్నారు. నాకు పనుల నొప్పి వల్ల చాలా బాధపడ్డాను. ఇక్కడ కూర్చుంటే అయ్యగారు వల్ల నీడ పడితేనే నాకు మొత్తం తగ్గింది. మేము 5 సంవత్సరాల నుంచి ఇక్కడ వస్తున్నాము. మాకు ఈ సంవత్సరం మొత్తం అందరికి మంచిగా ఉంది. మా ఫ్యామిలీ అందరూ దేవుడు కాపాడినందుకు దేవునికి వందనాలు, అయ్యగారికి వందనాలు, ఫ్యామిలీ అందరికీ వందనాలండి. నాకు ఈ సాక్ష్యం టైం ఇచ్చినందుకు మీరు అందరికీ వందనాలు. నాకు బీపీ షుగరు చాలా ఉందండి. మొన్న ఆదివారం నాడే కళ్ళు తిరిగి పడిపోయినా చర్చకు రాలేకపోయాను. మండే పొద్దున డ్యూటీకి వెళ్తే 3 గంటలకే నాకు పంపించేశారు. నేను మేడంకి ఫోన్ చేసి రిక్వెస్ట్ చేశాను, అయ్యగారికి మెసేజ్ పెట్టమ్మా ప్లీజ్, నాకు చేతనైతలేదంటే మెసేజ్ పెట్టారు. పాస్టర్ గారు వాయిస్ మెసేజ్ పంపించారు నాకు. కుక్కుడుపల్లి వరకు వచ్చాను. వాయిస్ మెసేజ్ విన్న తర్వాత నాకు చక్కర రాలేదు, అసలు కళ్ళు తిరగలేదు, నాకు హెల్త్ మంచిగా ఉంది, నేను డ్యూటీకి వెళ్ళి వస్తున్నాను. ఈరోజు ఖచ్చితంగా ఎలాగైనా చేయాలి, చర్చకు రావాలని నేను నిన్నటి నుంచి ప్రేయర్ చేసుకుంటున్నాను. నాకు మంచిగా అయింది. అందరికీ వందనాలు, దేవునికి వందనాలండి.
మరి తను సంఘానికి అనారోగ్యంతో వచ్చినప్పుడు మరి దైవజనులు నీడపడి స్వస్థత పొందుకున్నారంట. వాళ్ళ హస్బెండ్ విషయంలో కూడా మాటలు రాని ఆ టైంలో మరి దైవజనులతో ప్రే చేపించినప్పుడు మాట్లాడగలుగుతున్నారు. తనకి బీపీ షుగర్ పెరిగిపోయి చాలాసార్లు మరి తను చేస్తున్న జాబ్లో చేయలేక ఇంటికి రావడం జరుగుతున్న ఆ టైంలో మరి దైవజనులు ఒక వాయిస్ రికార్డ్ పంపించినప్పుడు ఇప్పుడు అలాంటి కళ్ళు తిరగడం ఇలాంటివి ఏమీ లేదు, అదంతా నార్మల్లో ఉంది బీపీ షుగరు, నేను రోజు వెళ్ళి పని చేసుకోగలుగుతున్నానని చెప్తున్నారు. ఇలా ఎవ్రీ సండే మరి తను సంఘానికి వచ్చినప్పుడు వాక్యాలను బట్టి బలపడుతూ మన దైవజనులు ప్రార్థించినప్పుడు ఇలా అనారోగ్యంతో ఉన్న నేను స్వస్థత పొందుకున్నాను, దేవుని మహిమపరచాలని ఈరోజు మన మధ్యలో ఉన్నానని చెప్తున్నారు. ఈ సాక్ష్యం వింటున్న మీరు ఎంతోమంది మరి అనారోగ్యాలతో బాధపడుతున్నట్లయితే సంఘానికి రండి, విశ్వాసంతో దైవజనులు ప్రార్థించినప్పుడు మరి వెను వెంటనే స్వస్థత పొందుకొని అనేక మంది మన మధ్యలో సాక్షులుగా ఉంటున్నారు. వీళ్ళని స్వస్థపరిచిన దేవుడు మిమ్మల్ని ఎందుకు స్వస్థపరచడు? దేవుడు మిమ్మల్ని స్వస్థపరచును గాక. ఆమేన్.